Hello friends, welcome to my channel. Pakistan Afghanistan బలగాల మధ్య భారీ ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బలూచిస్తాన్, డాన్ సరిహద్దు ప్రాంతాల్లో ఇరు వర్గాల మధ్య కాల్పులు జరిగాయి. ఈ దాడిలో పలువురు పాకిస్తాన్ సైనికులు చనిపోయినట్లు సమాచారం. శనివారం రాత్రి పాక్ సరిహద్దు వెంట తాలిబాన్ బలగాలు కాల్పులు జరిపాయి. అనంతరం ఆఫ్ఘన్ సరిహద్దుల లక్ష్యంగా పాక్ దాడులకు దిగింది. ఇటీవల కాబూల్పై జరిగిన వైమానిక దాడులకు స్పందనగా తాము ప్రతీకార దాడులకు పాల్పడినట్టు ఆఫ్ఘన్ పేర్కొన్నది. గురువారం ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్లో తెహ్రిక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ చీఫ్ నూర్ వాలి మసూద్ స్థావరం లక్ష్యంగా పాక్ ఫైటర్ జెట్లు దాడి చేసినట్టు తాలిబాన్ ప్రతినిధి జబీహుల్లా ముజాహిదీన్ ఆరోపించిన విషయం విదితమే. ఈ దాడులకు ప్రతీకారంగా ప్రస్తుతం తాలిబాన్ దళాలు సరిహద్దు వెంబడి దాడులు చేస్తున్నట్టు ఆఫ్ఘనిస్తాన్ అధికారులు వెల్లడించారు. నిబంధనలు ఉల్లంఘిస్తే తాము సాయుధ దళాలను దాడులను మరింత ఉధృతం చేస్తాయని హెచ్చరించారు. ఇటీవల ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్లో భారీ పేలుళ్లు కలకలం సృష్టించాయి. తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ చీఫ్ నూర్ వాలి మసూద్ స్థావరం లక్ష్యంగా పాక్ ఫైట్ ఫైటర్ జెట్లు దాడి చేసినట్లు పాక్ రక్షణ విశ్లేషణ సంస్థలు కథనాలు వెల్లడిస్తున్నాయి. అయితే ఈ దాడులపై పాక్ ఎటువంటి అధికార ప్రకటన చేయలేదు. ఈ నేపథ్యంలోనే ఈ దాడులు జరిగినట్టు తెలుస్తోంది. ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి భారత్ పర్యటనలో ఉన్న సమయంలో ఈ దాడులు జరగడం విశేషం. కాగా టీటీపీ చీఫ్ లక్ష్యంగా దాడులు చేయడాన్ని దాని అనుబంధ సంస్థలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ప్రతీకార దాడులకు సిద్ధంగా ఉండాలని టీటీపీ మద్దతుదారులకు పిలుపునిస్తున్నాయి. సో ఈ సరిహద్దులో ఉండే ఈ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలోనే ఆఫ్ఘనిస్తాన్ మంత్రి, విదేశాంగ మంత్రి భారత్లో ఉండగా ఈ దాడులు జరగడం కొంత కలకలం సృష్టిస్తుంది. ఎందుకనంటే ఇప్పటికే ఆసియాఖండంలో భారతదేశం చుట్టూన్న సరిహద్దు దేశాల్లో అటు రాజకీయ సంక్షోభంతో పాటు ఇలాంటి సంక్షోభాలు తలెత్తడం కొంత రాజకీయ అనిశ్చితికి దారితీసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. Thank you. Thanks for watching this video.